బజ్జీ మిక్చర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ అంతా గజిబిజి గందరగోళం చేసేస్తాను అనమాట. ఓకేనా? హాయ్ అండి, టుడే స్పెషల్ బజ్జీ మిక్చర్ చేస్తున్నాను. కొంచెం ఈవినింగ్ కొంచెం కారం కారంగా తినాలనిపిస్తుంది, స్పైసీగా, అందుకని బజ్జీ మిక్చర్ రెడీ చేస్తున్నాను. ఫస్ట్ పిండి కలుపుకుంటాను, శనగపిండి బజ్జీలు వేయడానికి. బజ్జీ వేసేసినాక మనం మిక్చర్ కలుపుకుందాం. ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ చిన్న స్పూన్ కారం, సరిపడా ఉప్పు, కొంచెం సోడా ఉప్పు వేసేసి ఇలా మిక్స్ చేసేస్తున్నాను. ఇలా మీడియంగా ఉండాలి. శనగపిండి ఎక్కడ ఉండలు ఉండలుగా తగలకుండా ఉండేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇట్లా ఉండాలి పిండి చక్కగా. ఈ పచ్చిమిర్చి బజ్జీ వేసుకోవడానికి దీంట్లో వాము పెడితే అరుగుదలకి మంచిది, ఘాటు కూడా ఉండదండి. ఇలా డైరెక్ట్ వేసుకుంటే బాగా మంట పడుతుంది అనమాట. అందుకని మనం ఒక ఈ బజ్జీ మిక్చర్కి మనకు 5-6 బజ్జీలు సరిపోతాయి కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వాము తీసుకుంటాను. వాము చిటికెడు, ఎక్కువ చిటికెడు సాల్ట్, ఒక పావు స్పూను శనగపిండి. ఇవి బాగా దంచేసి ఈ మిరపకాయ, ఇది కట్ చేసి మిరపకాయ మధ్యలో పెట్టాలన్నమాట. నీళ్ళు పోసారు బాబు. చూడండి చక్కగా ఇలా అయిపోద్ది పొడి. ఈ పౌడర్ తీసుకుని మనం బజ్జీ మధ్యలో పెట్టేసి, మిరపకాయ మధ్యలో పెట్టేసేసి బజ్జీ వేసుకుంటే కమ్మటి వాము బజ్జీలు రెడీ అయిపోతాయి. ఓకే, ఈ వాము ఉప్పు శనగపిండి కలిపి దంచుకున్నాం కదా, దీంట్లో ఇది మనం ఈ మిర్చిలో పెట్టేద్దాం. ఈ పచ్చిమిర్చి చీల్చాం కదా, దీని మధ్యలో పెట్టేసేసి బజ్జీలు వేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకోవాలి, పక్కన పెట్టుకున్నాం. ఇంకోటి మనకి ఇలా పెట్టుకుంటే మనకి అంత ఘాటు ఉండదు అనమాట. మనకి వాము అరుగుదలకు కూడా వాడతాం, పిల్లలకు కూడా వాడతాం చూసారా, వాము వాటర్ అన్ని వాడతారు కడుపులో నొప్పి వస్తే తాగటానికి వాటికి. ఈ వాము మనకి కడుపులో నొప్పి రాకుండా, గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఎన్ని బజ్జీలు తిన్నా కూడా అరుగుదలకు మంచిదన్నమాట. అందుకని వాము వాడతాం. ఈ బజ్జీ మిర్చిలకి ఒక కప్పు వేరుశనగ గుళ్ళు కూడా అండి, పల్లీలు ఇవి కూడా నూనెలో వేపేసుకోవాలి. ఇవి ఫస్ట్ నూనెలో వేపేసేసిన తర్వాత నేను బజ్జీలు వేస్తాను. నూనె బాగా కాగింది. పల్లీలు బాగా వేగినాయి, ఈ బౌల్లో తీసేసుకుందాం. చక్కగా వేగినాయి చూసారా. ఓకే, ఇవి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు మిర్చి, పచ్చిమిరపకాయ సన్నగా చీల్చుకుని దీంట్లో వాము పెట్టాము. వాము ఉప్పు దంచింది. ఇప్పుడు దీంట్లో ముంచేసి ఇంట్లో చేసుకుంటేనే బాగుంటాయండి బజ్జీలు కానీ అన్న. బయట సైడ్ ఏం ఆయిల్స్ వాడతారో తెలియదు. అప్పుడప్పుడు తప్పకుండా తింటూ ఉంటాంలే కానీ తప్పని పరిస్థితిలో మ్యాక్సిమం ఇంట్లో చేయడానికి ట్రై చేయండి. ఇంట్లో వండుకోవడానికి ఏదైనా ఫుడ్ అంతా కల్తీ జరుగుతుంది, ఆయిల్ కానీ పిండిలు కానీ అన్నీ కల్తీవే. చూడండి బజ్జీ చక్కగా వచ్చింది. బజ్జీ వేసేసాను. బజ్జీ మిక్చర్కి బజ్జీ కట్ చేసి మిక్చర్ కలుపుకుందాం. అన్నీ కలుపుకుందాం. ఫస్ట్ బజ్జీ సన్నగా ఇలా కట్ చేసుకోవాలి.
ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాం గిన్నెలో. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, ఆనియన్స్, ఒక టమాటో సన్నగా తరిగేసుకున్నాను. నెక్స్ట్ టమాటా వేసాం కదా. నెక్స్ట్ నూనెలో వేయించుకున్న పల్లీలు, పల్లీలు మంచి టేస్ట్ అండి ఇవి. నెక్స్ట్ కార్న్ ఫ్లేక్స్. నెక్స్ట్ సరిపడా సాల్ట్. ఆల్రెడీ కార్న్ఫ్లేక్స్లో సాల్ట్ ఉంటుంది, బజ్జీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలన్నమాట కొంచెం. తర్వాత కావాలంటే కలుపుకోవచ్చు. నెక్స్ట్ సరిపడా కారం. నెక్స్ట్ ఒక్క నిమిషం కట్ చేయండి. ఇప్పుడు మరమరాలు వేసేసుకున్నాం కదా, దీంట్లో ఒకసారి ఇట్లా తిప్పుకుందాము. తిప్పుకున్నాక నిమ్మరసం ఒకసారి చూసారు. మరమరాలు వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ కొత్తిమీర అనమాట. కొత్తిమీర వేసేసుకొని నెక్స్ట్ నిమ్మకాయ పిండుకుందాం. ఇది పెద్ద నిమ్మకాయ, అసలు టేస్ట్ నిమ్మకాయ అండి. ఇంకా ఇది మనం స్పూన్తో కాకుండా చేత్తో కలుపుకోవాలి బజ్జీ మిక్చరు. నిమ్మకాయ వాసన, కొత్తిమీర వాసన, బజ్జీ వాసన అన్నీ కమ్మగా తగులుతున్నాయి. ఈ చలికాలం అండి నోటికి కొంచెం ఉప్పు ఉప్పుగా, కారం కారంగా, పులపులగా స్పైసీ ఫుడ్ తినాలనిపిస్తుంది. ఇది కలిపేసుకుని మనకి ఒకసారి టేస్ట్ చేసుకుని ఏం సరిపోతే అవి వేసుకోవచ్చు అనమాట, ఉప్పు కానీ నిమ్మకాయ కానీ. ఓకే, నోరు వస్తుంది అప్పుడు తినాలనిపిస్తుంది. కొంచెం టేస్ట్ చేస్తాను ఎలా ఉందో చూసి అప్పుడు మనం సాల్ట్ ఏమైనా తగ్గితే కలుపుకోవచ్చు. బాగుంది. కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు, నిమ్మకాయ కలుపుకుందాం. నిమ్మకాయ ఏంటి పెద్ద ఎక్కువ వద్దని పెండలేదు. ఓకే, ఇది ఈ బౌల్లో తీసేసుకున్నామండి. దీన్ని మనం సర్వ్ చేసేసుకుంటే super street style bajji mixture ready. Spoon వదిలే. ఓ చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి.